పరిశుద్ధ గ్రంథం బైబిల్ గురించి ఇతను ఏమంటున్నాడో విందాం.
ఈ బైబిల్ అనే కాపీ పేస్ట్ బుక్ గురించి మీరేమనుకుంటారు? అది కూడా కామెంట్ రూపంలో చెప్పడం మర్చిపోవద్దు.
మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను.
శ్రద్ధ.
ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యముల నుండి ఒక మాట చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే, జ్ఞానులను వారి కుయుక్తులు ఆయన పట్టుకొనును, మరియు జ్ఞానుల యోచనలు వ్యర్థములని ప్రభువునకు తెలియను అని వ్రాయబడి ఉన్నది. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, నేను రాత్రికాల సమయంలో ఒక వీడియో చూస్తూ వచ్చాను.
చూడండి, ఎప్పటికప్పుడు నేను వీడియో చేస్తున్నాను.
ఆయన ధర్మ మార్గపు baskararaju గారి యొక్క వీడియో.
ప్రతి వీడియో చాలా శ్రద్ధగా, చాలా జాగ్రత్తగా పరిశీలించి దాన్ని దాని మీద పరిశోధన కూడా మీరు చేస్తే చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఆయన ఆ వీడియోలోని గ్రీకుల కథల నుండి మరి ఈ సువార్తలు అనేవి కాపీ చేశారనేటువంటి ఒక టైటిల్తో వీడియో చేస్తూ వచ్చారు. ఆయన మరి ఇలియాడ్ అనే పుస్తకం నుండి మరి కథనాలన్నింటినీ కూడా చదువుతూ దాన్ని బైబిల్కి ఎట్లా ఆపాదించవచ్చో, లేకపోతే బైబిల్కి దానికి ఉన్నటువంటి సిమిలారిటీస్ ఏంటి అనే విషయాన్ని ఆయన ప్రస్తావన చేస్తూ వచ్చారు.
మనం చాలాసార్లు చెప్పుకున్నాం, పదాలు వస్తున్నాయి.
అసలు ప్రాముఖ్యంగా ఈ ఇలియాడ్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇలియాడ్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు రచించారు, దీని చరిత్ర ఏంటి, ఈ విషయాలు తెలుసుకున్నాక ఇది బైబిల్కి మరి ఎంతవరకు మరి సంబంధించింది అనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో నేను మీకు పూర్తిగా వివరిస్తాను. ఎందుకంటే షార్ట్ వీడియో చేయాలనుకుంటున్నాను, కాబట్టి దయచేసి మరి అందరూ కూడా గమనించాలి. అయితే ఇలియాడ్ అనేటువంటి మాట గ్రీకు గ్రీకు పదం. ఇది గ్రీకులో అసలు వాస్తవానికి ఇలియాస్ అని పలకబడ్డారు. ఇలియాస్ అంటే ఆఫ్ ఇల్యూమ్ అని అర్థం, ఇల్యూమ్కి సంబంధించింది అని అర్థం. ఇల్యూమ్ అనే మాటకు అర్థం ఏంటంటే ట్రాయ్ అని. ఇల్యూమ్ అనే మాటకు అర్థం ఏంటంటే ట్రాయ్. ట్రాయ్ రాజ్యాన్ని ఆ కాలంలో ఇల్యూమ్ అని పిలిచారు. కాబట్టి ఈ ట్రాయ్ రాజ్యం చేసినట్టు యుద్ధాన్ని లేకపోతే ట్రోజన్ వారిని వివరించే పుస్తకమే ఏదంటే ఇలియాడ్ అని ఖచ్చితంగా చెప్పచ్చు. ఈ పుస్తకము మరి పుస్తక రూపంలోనికి రాకపోవడం, హోమర్ అనే వ్యక్తి దీన్ని పుస్తక రూపంలోనికి క్రీస్తు పూర్వం ఆరు వందలు రాశాడు. రాయడానికి పూర్వం ఏడు వందల యాభై నుంచి ఏడు వందల వరకు కూడా ఇది మౌఖికంగా నడుస్తూ వచ్చింది. అంటే నోటితో అలా చెప్పుకున్న కథల రూపంలో వెళుతూ వచ్చింది. ఏంటి ట్రోజన్ యుద్ధం, ఎవరికి జరిగింది, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఏ ఏ దేశాల మధ్య జరిగింది అంటే అది రెండు దేశాల మధ్య జరుగుతూ వచ్చింది. మైసినియా రాజ్యానికి అట్లాగే మరి ఈ ట్రాయ్ రాజ్యానికి యుద్ధం జరుగుతూ వచ్చింది. కారణం ఏంటి అంటే మరి ట్రాయ్ రాజ్యానికి యువరాజు ఎవరు అంటే హెక్టార్. యువరాజు హెక్టార్. మరి రాజు ఎవరంటే ప్రియం, అతని తండ్రి హెక్టార్ యొక్క తండ్రి ప్రియం. అట్లాగే ఈ హెక్టార్కి సోదరులు ఉంటారు. అందులో ఒక సోదరుడి పేరు ప్యారిస్. ఈ ప్యారిస్ అనే వ్యక్తి ఏం చేస్తాడంటే మరి మైసినియా రాజు యొక్క తమ్ముడు తమ్ముని యొక్క భార్య హెలెన్ ఏం చేస్తాడంటే అపహరిస్తాడనమాట. మైసినియా రాజు యొక్క పేరు ఏంటంటే అగమెమ్నన్. అగమెమ్నన్. ఈ అగమెమ్నన్ యొక్క సహోదరుని పేరు మెనలాస్. మెనలాస్ యొక్క భార్య హెలెన్ అనమాట.
కాబట్టి ఈ హెలెన్ని ప్యారిస్ అనే వ్యక్తి మరి అపహరించిన తర్వాత ఏం జరుగుతూ వస్తుందంటే యుద్ధం జరుగుతూ వస్తుంది. ఎవరెవరికని? మైసినియా రాజ్యానికి అట్లాగే మరి ట్రాయ్ రాజ్యానికి మధ్య యుద్ధం అనేది ప్రారంభమవుతుంది. ఇక్కడ గ్రీకులందరూ కూడా ఎచియన్స్ అని చెప్పేసి ప్రస్తావిస్తూ రాశాడు ఆ కవి హోమర్ అనే వ్యక్తి రాస్తూ వచ్చాడు. ఇది చాలా మంది ఏమ ఏమంటారంటే దీని మీద చాలా అభిప్రాయాలు ఉన్నాయి. హెలెన్ని ప్యారిస్ మరి అపహరించాడా, లేకపోతే ఆమె వివాహమైనా కూడా మరి ఇతను ప్రేమించింది కాబట్టి ఆ ప్రేమ కథ అంటారని చెప్పేసి అదొక మరి కథనం నడుస్తుంది. కాబట్టి ఇలాగూ ఈ హెలెన్ని ప్యారిస్ తీసుకెళ్ళిపోయిన కారణాన్ని బట్టి ఏం జరిగిందంటే యుద్ధం అనేది ప్రారంభమవుతూ వచ్చింది. ఎవరెవరికి? ట్రాయ్కిని అట్లాగే మైసినీకి యుద్ధం జరిగింది. అయితే మైసీనియల్లో పేరు పొందిన యోధుడు ఎవరు అంటే అకిల్లెస్. అకిల్లెస్ అనే వ్యక్తి చాలా పేరు మోసినటువంటి వాడు. కాబట్టి ఇతడు మంచి మరి యుద్ధంలో యోధుడు అని చెప్పచ్చు. అటువంటి ఈ వ్యక్తికి ఒక సహచరుడు ఉన్నాడు. అతని పేరు ఏంటంటే ప్యాట్రోక్లస్. ప్యాట్రోక్లస్ అనేది మరి అకిల్లెస్ యొక్క సహచరుని యొక్క పేరు. ఈ ప్యాట్రోక్లస్ని హెక్టర్ ఏం చేస్తాడంటే చంపేస్తాడు, యుద్ధంలో చంపేస్తాడు. అప్పటికి యుద్ధంలో ఎవరు లేరంటే అకిల్లెస్ లేడు. కారణం ఏంటంటే ఎందుకు అకిల్లెస్ ఆ యుద్ధంలో లేడు అంటే అకిల్లెస్ ఒక యుద్ధంలో ఒక బహుమతిని గెలుచుకుంటాడు. అతను గెలుచుకున్నటువంటి ఆ బహుమతిని మైసనీయ రాజు అయినటువంటి అగమెమ్నన్ ఏం చేస్తాడంటే మరి బలవంతంగా తీసుకుంటాడు. అతను చక్రవర్తి కదా, అతను చక్రవర్తి. ఈ మైసనీయ సామ్రాజ్యం అంతటికి కూడా మహాచక్రవర్తి ఎవరంటే అగమెమ్నన్. అగమెమ్నను బలవంతంగా ఎప్పుడైతే అకిల్లెస్ దగ్గర నుంచి ఆ బహుమానం తీసుకున్నాడో, చి నేను ఈ యుద్ధంలో పాలు పంపులు పొందకూడదని చెప్పేసి మానేస్తాడు. అయితే తన స్నేహితుడైనటువంటి మరి ఆ వ్యక్తి ఎప్పుడైతే చనిపోయాడో వెంటనే యుద్ధంలోకి రావడానికి ఇష్టపడతాడు. ప్యాట్రోక్లస్ మరణానంతరం యుద్ధంలోకి రీ ఎంట్రీ ఇస్తాడు, లేకపోతే యుద్ధంలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఎవరు? అకిల్లెస్. ఆ యుద్ధానికి తలపడినప్పుడు ఆ హెక్టార్ చాలా ధైర్యంగా ఉంటాడు. సరే ఎట్లయినా సరే యుద్ధానికి వెళ్ళాలి. ఓ ప్రక్క నుంచి మరి హెక్టార్ యొక్క తండ్రి ప్రియము అట్లాగే తల్లి వాళ్ళు ఆ గోడ మీద నుంచి పైనుంచి పిలుస్తుంటారు, నాన్న యుద్ధం వద్దు, వచ్చే వచ్చే అని చెప్పేసి వారు పిలుస్తూ ఉంటారు. అయితే హెక్టార్ ఎంత ధైర్యంగా వెళతాడు. కొద్దిసేపటికి అతనికి భయం వేస్తుంది, అయ్యో మరి నిజంగా నేను నిలబడగలనంటే. అప్పుడు అథీనా అనేటువంటి దేవత ఏం చేస్తుందంటే అతని సహోదరుని యొక్క రూపంలో అతను మోసం చేయడానికి వస్తుంది అనమాట. ఆ గ్రీక్ దేవత వచ్చేసి ఆ డెలిఫోబస్ అని చెప్పేసి అతని సహోదరులు ఒక ఆయన ఉంటాడు. హెక్టార్ యొక్క సహోదరులో డెలిఫోబస్ అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి రూపంలో కనిపించి నువ్వు యుద్ధానికి వెళ్ళాలి, నువ్వు యుద్ధం చేయాలి అని చెప్పేసి అతను బలపరిచి పంపిస్తాడనమాట. అలా పంపించినప్పుడు యుద్ధానికి వెళితే ఇతని దగ్గర ఒకే ఒక కత్తి, పొడవాటి కత్తి ఉంటుంది హెక్టార్ దగ్గర. అయితే అకిల్లెస్ తన దగ్గర ఉన్నటువంటి అమరత్వపు మరి ఆయుధాలతో అతను ఏం చేస్తాడంటే చంపుతాడు. ఎట్లా చంపుతాడంటే బాడీ అంతా కూడా హెక్టర్కి మరి కవచాలు ఉంటాయి ఎక్కడికక్కడ. అయితే రెండు కాళ్ల సందులో అతనికి ఎటువంటి కవచాలు లేని కారణాన్ని బట్టి మరి దీన్ని చెప్పాలంటే మరి మహాభారతం కూడా ఆపాదించవచ్చేమో. మరి dhatmamargam baskararaju గారు ఒకసారి ఆలోచన చేయండి. మీరు బైబిల్కి ఆపాదించారు కదా, ఒకసారి భీముడి క్యారెక్టర్కి ఆపాదిస్తే బాగుంటుందేమో. ఎందుకంటే భీముడు కొట్టినప్పుడు మరి తొడల మధ్యలో అక్కడే కదా కొట్టాడు భీముడు. ఏమండి, భీముడు మరి ఆయన్ని చంపుతాడు కదా, ఎవరిని? దుర్యోధనుడిని. దుర్యోధనుడిని చంపిన సందర్భంలో భీముడు ఏం చేశాడంటే తొడల మధ్యలో కొట్టాడు. మరి ఇది ఇక్కడ కూడా అట్లా తొడల మధ్యలో కొట్టాడు. మరి హెక్టార్ని దుర్యోధనుడు కానీ అట్లాగే అకిల్లస్ని మరి భీముడు కానీ పోల్చుకుందామా? ఇట్లాంటి పోలికలు తేవద్దండి. అట్లా కొట్టి చంపేస్తాడనమాట. ఆ చావడానికి ముందు హెక్టారు ఒక మనవి చేస్తాడు. ఏమనంటే, దయచేసి దయచేసి నేను ఎట్లాగే నీ చేతిలో చనిపోతున్నాడు కదా, నా బాడీని ట్రాయ్ సామ్రాజ్యానికి అప్పగించు అని చెప్పేసి అడుగుతాడు. నీవు నా ప్రాణ స్నేహితుడు నువ్వేం చేసావంటే చంపేవు, అప్పుడు దయ చూపించేవా అని చెప్పేసి ఏమాత్రం దయ లేకుండా అతన్ని చంపినాక అతని రథానికి కట్టుకుని మరి రాజ్యం అంతటా కూడా అతడు తిరిగినట్లుగా రాయబడుతూ వచ్చింది ఆ కథలో. గ్రీకుల యొక్క సాంప్రదాయంలో ఒక వ్యక్తి చనిపోయినాక ఆ వ్యక్తిని రథానికి కట్టి ఆ శవాన్ని ఏడ్చడం అంటే అత్యంత అవమానం అన్నమాట, చాలా అవమానం. అలాంటి చావు అతడు చనిపోతాడు. ఆ తర్వాత అతని పార్థివ దేహాన్ని మరి అతని తండ్రి హెక్టార్ యొక్క తండ్రి ప్రియం వెళ్ళి అడుగుతాడు. అవన్నీ మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ ప్రాముఖ్యంగా ఈ కథనాన్ని తీసుకొచ్చి యేసుక్రీస్తు ప్రభు వారికి ఆయన ఆపాదిస్తూ వచ్చారు. ఎట్లా అంటే అక్కడ జిఎస్ అనేటువంటి ఒక న్యాయాధిపతి ఉన్నాడు, న్యాయం తీర్పు తీరుస్తాడు. ఆ వ్యక్తి పొంతు పిలాతికి సాదృశ్యంగా ఉన్నాడు, చాలా దగ్గరగా ఉంది ఇది అని చెప్తూ వచ్చారు. ప్రియం అనే వ్యక్తి అరిమతయి యోసేఫ్కి సాదృశ్యంగా ఉన్నాడు అని చెప్తూ వచ్చారు. ఏమండి, ఈ చరిత్ర అంతా ఎప్పుడు జరిగింది తెలుసండి? క్రీస్తు పూర్వము ఎప్పుడో జరిగింది. అయితే దీన్ని నోటి ద్వారా మౌఖికంగా ఎప్పుడంటే ఏడు వందల యాభై నుంచి ఏడు వందల వరకు ప్రజలు చెప్పుకోవడం ప్రారంభించారు. ఇది గ్రీకుల కథ, ఇది ప్రేమాయణం, ఇది యుద్ధం, ఇది రాజుల కథ. సిమిలారిటీ ఎక్కడుందండి బైబిల్తో? యేసుక్రీస్తు ప్రభు వారి రాజ్యంతో పోటీ పడ్డారా? ఎవరండి యేసుక్రీస్తు ప్రభు వారి ఏ తమ్ముడు ఏ రాజు యొక్క మరి తమ్ముని యొక్క భార్యను ఇష్టపడ్డాడు? మీరే వివరించాలి, మీరే వివరించాలి. కాబట్టి ఊహాత్మకంగా చేస్తారు, అయ్యే క్యారెక్టర్లను తీసుకొచ్చి ఇక్కడ ఇనుమడింపజేస్తారు. ఏమండి, మీరు చేసిన ఆరోపణని మరి పంతొమ్మిది వందల నలభై ఆరులో పుట్టినటువంటి మరి అమెరికాకు చెందినటువంటి డెన్నిస్ మెక్డొనాల్డ్ అనే వ్యక్తి దీని మీద చాలా కథనాలను ప్రచురిస్తూ వచ్చాడు. ఈ ఇలియాడ్ బుక్ మీద అతడు చాలా కథనాలు, చాలా పుస్తకాలు రాస్తూ వచ్చాడు. ఆయన ఇప్పటికీ సజీవుడు కూడా, ఇంకా చనిపోలేదండి. పంతొమ్మిది వందల నలభై ఆరులో పుట్టాడు.
కాబట్టి ఇలాంటి వ్యక్తులు చేసే ఆరోపణలు పుస్తక రూపంలో ఇప్పటికీ లభిస్తూ ఉన్నవి. ఇటువంటి వాటిని చదివి బైబిల్ మీద బురద జల్లే ప్రయత్నం చేయకండి. మీరు సంపాదించిన కథ, మీ యొక్క యుక్తి, మీ తెలివి దేవుడు పట్టుకుంటూ వచ్చాడు. ఇది మరి ట్రోజన్ వారికి సంబంధించిన పుస్తక కథ నుంచి మీరు తీసుకొచ్చి మంచి కథనాన్ని తీసుకొచ్చారండి. అది హోమర్ గారు ఆయన గ్రీకులో రాసిన దాన్ని ఈ మెక్డొనాల్డ్ లాంటి వాళ్ళు ఇంగ్లీష్లో చేశారు. మీకైనా గ్రీకు పరిజ్ఞానం ఉందేమో బహుశా. కాబట్టి దయచేసి గమనించండి. మీ పుస్తకాలకు సంబంధించిన విషయాలు ఉంటే వాటిని బయట పెట్టండి, వాటిని బయటకు తీసుకురండి, అవి చెప్పండి. ఇప్పుడు సాంబశివరావు గారు అని చెప్పేసి ఓ సహోదరుడు మాటిమాటిగా మాట్లాడుతూ ఉంటాడు. ఆయన ఒక మాట చెప్తూ వచ్చాడు ఈ మధ్యకాలంలో. ఏమనంటే, నేను మీ కథలు జరిగాయి జరగలేదు అనేది ఇదంతా ప్రక్కన పెడితే, మరి ఇవి సంస్కృతంలో రాయబడ్డాయి అంటున్నారు కదా, సంస్కృత భాష అనేది ఎప్పుడు పుట్టింది, ఎలా రాయబడ్డది, ఎన్ని లక్షల సంవత్సరాల క్రితం నుంచి ఉంది? ఎందుకంటే మీరు చెప్పేదంతా కూడా లక్షల సంవత్సరాల క్రితం అంటున్నారు కదా, మరి సంస్కృత భాషకి లక్షల సంవత్సరాల యొక్క చరిత్రను చూపించండి అని చెప్పేసి ఆ బ్రదర్ ప్రశ్నలు అడుగుతున్నారు. మీరు చాలా వివేకవంతులు కదా ధర్మారపు baskararaju గారు, మీకు నేరుగా చెప్తున్నాను, మీడియాను మరి ముందు పెట్టి మీ ముందు అడుగుతున్నాను. దాని గురించి బాగా రీసెర్చ్ చేయండి సారు, దాని గురించి చెప్పండి. ఎట్లాగా ఎన్ని లక్షల సంవత్సరాల క్రితము మరి ఆ సంస్కృత భాష ఉందో, అది ఎట్లాగా మరి మన మనలోకి వచ్చిందో, మనుగడలోకి వచ్చిందో మీరు ఆ విషయాలను కూడా తెలియపరచాలని నేను కోరుతున్నాను ప్రేమపూర్వకంగా. అదే రీతిగా మరి దానికి లిపి ఏంటి? ఇప్పటివరకు లిపి అనేది లేదు తెలుగు మీద కానీ లేదా హిందీ మీద కానీ ఆధారపడి సంస్కృతం అనేది జరగడం అనేది మనం చూస్తుంటాం. కాబట్టి ఆ కాలంలో మరి సంస్కృతం అయితే మరి ఏ భాషలో రాశారు, ఏ భాషలో రాశారు? అప్పటికే హిందీ ఉంటే మరి హిందీ కాకుండా సంస్కృతాన్ని ఎందుకు వాడారు? ఇలాగా అన్ని విషయాలకు కూడా మీరు జవాబు చెప్పాల్సి వస్తుంది. ఖచ్చితంగా చెప్పండి. మీరు బైబిల్ గురించి రీసెర్చ్ చేసి దానికన్నా మీరు కొన్ని వీడియోస్ చేయండి. ఇప్పుడు సంస్కృతం ఇది అని చెప్పేసి దాని మీద చేయండి సార్. బైబిల్ గురించి తర్వాత చిత్రీకరణ ఏమండి. కాబట్టి ఎవరో రాసినటువంటి ఇటువంటి వివరణ లేనటువంటి పుస్తకాలను తీసుకొచ్చి బైబిల్ మీద బురద జల్లే ప్రయత్నం అయితే చేయొద్దండి. మీకు ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను.
ఈ బైబిల్ అనే కాపీ పేస్ట్ బుక్ గురించి మీరేమనుకుంటారు?
మరి క్రైస్తవ సహోదరులారా, ఇటువంటి బురద జల్లే ప్రయత్నాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మరి దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి వీడియోస్ ద్వారా బయలుపరచాలని ఆశపడుతున్నాను.
అది కూడా కామెంట్ రూపంలో చెప్పండి ప్రేక్షకులు. సో.
ఏ వీడియోనా సరే ప్రేమపూర్వకంగానే చేయాలని అనుకుంటున్నాను. మనం ఎవరిని దూషించొద్దు, ఎందుకంటే మన దేవుడు మనకు నేర్పింది ఏంటంటే ప్రేమ. ఆయన ప్రేమపూర్ణుడు, ఆయన ప్రేమమయుడు. అదే ప్రేమతో ప్రతిదాన్ని కూడా మనం సరిదిద్దుతూ సరిచేస్తూ ప్రేమపూర్వకంగా ఒకరినొకరు గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళినట్లుగా, మరి అందరితో మనం కలిసి వెళ్ళినట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి. మరి అనేక మందికి దీన్ని షేర్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి, క్రైస్తవులకే కాదు అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఆయన ప్రచురించినటువంటి ఈ వీడియో చాలా మందికి వెళుతుంది.
ఆయన ఇలియడ్ అనే పుస్తకం నుంచి అది ట్రోజర్ వార్ అనేటువంటి ఆ సంఘటనకు సంబంధించిందని ప్రజలకు తెలియదు పాపం. ఓహో నిజమే సిమిలారిటీస్ ఉన్నాయనుకుంటారు. కాబట్టి సిమిలారిటీస్ని దృష్టిలో పెట్టుకుని ఏది చేయొద్దండి. ఎందుకంటే మీరు చెప్పినటువంటి ఆ కథలోనే హెక్టార్కి మరి అఖిలేష్కి జరిగినటువంటి సందర్భాన్ని గమనించుకున్నట్లయితే అక్కడ దుర్యోధనుడికి భీముడికి జరిగినటువంటి యుద్ధం అనేది జ్ఞాపకం చేయబడుతుంది. కాబట్టి దుర్యోధనుడిని ఎట్లాగైతే తొడల మధ్యలో కొట్టాడో అట్లాగా హెక్టార్ను తొడల మధ్యలో మరి అఖిలేష్ కొట్టడం అనేది చూస్తాం. కాబట్టి ఇలాంటి సిమిలారిటీస్ని చూసి బైబిల్కి ఆపాదించడం చూడకండి. కాబట్టి సిమిలారిటీస్ ఎక్కడైనా ఉంటాయి. ఎందుకంటే మనిషి ఎన్నో ఊహలతో కథలు రాస్తాడు, కానీ బైబిల్ మనిషి ఊహలోంచి పుట్టింది కాదు, దైవ ఆవేశం వలన పుట్టింది. ఈ విషయాన్ని గుర్తించండి. మరి దయచేసి మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి ప్రేక్షకులందరూ కూడా దయచేసి అనేక మందికి షేర్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోనండి. బైబిల్ గురించిన అనేక విషయాలను ఇక్కడి నుంచి వీడియో ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. ప్రభు కృప తోడి ఉండి నడిపించును కాక. ఆమేన్. అందరికీ వందనాలండి.